నిధులు లేవా అంటే ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేస్తుంది, నిధులుండే ధనిక రాష్ట్రమే. మరి ఎందుకోసమని పూర్తిగాలే? ఇదే కాళేశ్వరంలో రాష్ట్రంలో ఇతర ప్రాజెక్టులు మొత్తం కలిపితే సుమారుగా వంద వంద ఇరవై కిలోమీటర్ల పైన వంద ఇరవై కిలోమీటర్ల పైనే సొరంగాలు తవ్వింది కదా కొత్త ప్రాజెక్టులో. మరి దీన్ని ఎందుకు పెండింగ్ పెట్టిండ్రు? కారణం ఏంది అంటే మూడు కారణాలు. అంటే ఇది తవ్వితే ఇది పడిపోదని ముందే మీకు ఏమైనా కలబడ్డదా? మనం కూలిదేందో అది మొదలుపెడితే ముందే కూలిపోదని మీకు ఏమైనా కలబడ్డదా? మొదటి కారణం. రెండవది, ఇది పూర్తి చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి మేలు జరుగుతుందనే, అంటే పేరు వస్తుందనే రెండవ కారణం. మూడవ కారణము, మన కేసీఆర్ గారు మాట్లాడుతూ అది మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు వయబుల్ కాదని, అంటే ఇది ఆర్థికంగా అంటే ఇది సరిపోయే ప్రాజెక్టు కాదు, అంటే ఎకనామిక్ గా ఇది బెనిఫిట్ ఉండే ప్రాజెక్టు కాదని మాట్లాడింది. నేను స్పష్టంగా లెక్క చెప్తా ఉన్నా. ఈ ప్రాజెక్ట్ అంటే సుమారు ఈ ప్రాజెక్టు మొత్తం అవుతున్న ఖర్చు కేవలం సుమారుగా నాలుగు వేల కోట్లు, సరే ఐదు వేల కోట్లు అటు ఇటు కోట్లు, అంటే ఎకరానికి లక్ష లక్ష ఇరవై ఐదు వేలే ఖర్చు. తర్వాత దీనికి మోటార్లే ఉండవు, పంపింగ్ ప్రమాదం పొంచి ఉండింది. ఎందుకంటే ఏదైతే వరద బురద అవన్నీ రాయలు రప్పలు వచ్చే పెద్ద ఎత్తున శబ్దం చేసి మీద పడ్డాయో, ఉప్పెన్లాగా వచ్చి పడ్డాయో, అసలు అది ఇంకా ఉందేమో, ఇంకా వస్తుందేమో, అసలు ఆగిపోయింది తెలియదు కదా. వీళ్ళని కాపాడడానికి పోయేటువంటి మిగతా వాళ్ళు దానిలో దానిలో కూలిపోయే పరిస్థితి వచ్చి మళ్ళీ ఆ ఎన్ని మంది కాపాడడం, మళ్ళీ యాభై మంది లోపల మిలిటరీ వాళ్ళు కావచ్చు, డిఫెన్స్ కావచ్చు, రెస్క్యూర్స్ ను వాళ్ళ ప్రాణాలు కాపాడాల్సిన అవసరం ఉంది కదా. సో దాన్ని అంచనా చేయడం కోసం వివిధ సంస్థల ద్వారా దేశంలో ఉన్నటువంటి వివిధ సంస్థలను నిష్ణాతులు పిలిపించి వాటిని కనుగొనేటువంటి దాని కింద రిపోర్ట్స్ కోసం అక్కడ జరిగింది. సో దానిపైన ఇవన్నీ కూడా అయిపోయినాయి. ఆల్రెడీ డీవాటరింగ్ స్టార్ట్ అయింది. అక్కడ ఉన్నటువంటి బురద రాళ్ళు రప్పలు బయటికి తీస్తారు. ఇలా పొద్దున్నే తొమ్మిదింటి వరకే ఒక ట్రైన్ ద్వారా ఒక కొన్ని ట్రక్స్ ద్వారా బయటికి రావడం జరిగింది. ఆ ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. బహుశా ఇవాళ రాత్రి వరకు, రేపు రాత్రి వరకు వాళ్ళు బతుకుంటే బతుకున్న ప్రాణంతో కానీ, లేదంటే ఆ డెడ్ బాడీస్ కానీ బయటకు తీసే కార్యక్రమం జరుగుతుంది. ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది. అంటే ఇంత స్పష్టంగా కనపడితే ఉంటే కూడా ఇలా ఏదో బట్టగాల్సి మీద వేసినట్టుగా ఈ ప్రభుత్వం పైన. సరే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు విమా అదేది హెలికాప్టర్ తిరుగుతారు కింద, అంటే అంటే పని లేక తిరుగుతారా దాన్ని? ఏ అంటే దాన్ని ఒకే అంశాన్ని రెండు విధాలు మాట్లాడవచ్చు. పాజిటివ్ అంశం ఏంది అంటే ప్రతినిత్యం కూడా వివిధ సంస్థలు వస్తున్నప్పుడు వాళ్ళతో మాట్లాడడానికి ప్రతిరోజు కూడా ఆయన మిగతా పనులు ఎన్ని ఉంటా ఒకటే పనులు ఎన్నో పనులు ఉన్నా కూడా వాటిని వదిలేసి ప్రతిరోజు కూడా సమీక్ష చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ రాకపోయినా హైదరాబాద్లోనే ఇతర సంస్థల వాళ్ళతోటి వాళ్ళు మాట్లాడుతూ దేశంలో ఉన్నటువంటి నిష్ణాతులను కూడా పిలిపిస్తా ఉన్నారు. నేవీ, ఆర్మీ, డిఫెన్స్ రకరకాల. అని ఇంత జరుగుతూ ఉంటే అంటే దీన్ని ఏమంటారంటే శవాల మీద పేలాలు పేలాలు వెళ్ళడం అంటారు. అంటే దీన్ని కూడా రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తాం. వాళ్ళ యొక్క గడచిన పది సంవత్సరాల్లో చాటగానటువంటి పని చేయనట్టు కానీ దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ముందే ఈ ప్రభుత్వం రాయి రప్పేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు తప్ప ఇంకోటి కాదు. మీ గౌరవం పెరుగుతుందా? నేను హరీష్ రావుని అడుగుతా ఉన్నా, నీ గౌరవం పెరుగుతుందా? ఇది వాస్తవా కాదా? మొత్తం నలభై నాలుగు కిలోమీటర్లు ఇరవై ఐదు కిలోమీటర్లు పూర్తి చేసింది ప్రభుత్వం కదా. రెండు సంవత్సరాలు వరద వచ్చి కొట్టుకుపోయింది కదా, పనిచేయడానికి అవకాశం రాలే కదా. ఇక్కడ ఒక టన్నులు ఏమో ఫారెస్ట్ ఉన్న కారణంగా దాని పర్మిషన్ అవ్వడానికి నాలుగు సంవత్సరాలు పట్టింది. రెండు వేల ఎనిమిదిలో తొమ్మిదిలో వచ్చింది. సో కేవలం రెండు మూడు సంవత్సరాలు పని జరిగింది. అయినా ఇంత పని జరిగింది కదా. మరి ఇన్ని లక్షల కోట్ల అప్పు చేసుకొని చేసింటే ఇవాళ ఈ పరిస్థితి రాకపోవు కదా. కాబట్టి ఇవన్నీ కూడా మనం అంటే ఈ మీ కొన్ని కొన్ని పాకా ఊదే పత్రికలు కొన్ని ఉన్నాయి. కొన్ని సోషల్ మీడియా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సోషల్ మీడియా మెయింటైన్ చేసేవాళ్ళు కొందరు పెట్టుకున్నారు. సో వాళ్ళ ద్వారా ప్రజల్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేసే ప్రయత్నం చేస్తే తప్ప ఆ కుటుంబాల్ని ఆదుకునే కార్యక్రమం చేయాలని ఇవన్నీ తప్ప చేస్తున్నారు. ఎంతమంది ఎన్నిసార్లు పోయినారు? అందరూ పోయినారు. కుటుంబాలు వచ్చిండ్రు, నేను పోయినా, ఎంపీ గారు వచ్చిండ్రు, డాక్టర్ వంశీకృష్ణ ఎమ్మెల్యే గారు అక్కడే ఉన్నారు, కోమటిరెడ్డి గారు వచ్చిండ్రు, జానడ్ గారు వచ్చిండ్రు. సో వాళ్ళందరితోటి చర్చోప చర్చలు వ్యవహారం చేసి దానికి అంటే ఆ తీవ్రత తగ్గిన కారణంగా ఇప్పుడు మా కార్యక్రమం జరిగింది. పొరపాటున కనుక మీరు ఇప్పుడు తొందరపడ్డట్టు కూడా తొందరపడేసి ఇమ్మీడియట్ ఏమైనా కానీ పోతే ఒకవేళ మిగతా వాళ్ళ రెస్క్యూర్స్ చనిపోతే వాళ్ళ ప్రాణాలు కాపాడే బాధ్యత ఉంది కదా. ఈ వాస్తవాన్ని గమనించాలి. ఇప్పటికైనా ఈ రాజకీయ ఆరోపణ చేసే కార్యక్రమం చేయండి మనం చేసుకుంటూ రెండవ తారీఖు మేఘారెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి ఇందులో పాల్గొనబోతున్నటువంటి ఇది మొదటి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు రాబోతా ఉన్నారు. ఈ మామూలు విషయం కాదు. సరే, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వనపర్తిలో విద్యార్థిగా చదువుకున్న కారణంగా న్యాచురల్ గా ఆ అనుబంధం, అవినాభావ సంబంధం ఉంటుంది. సో దాన్ని గౌరవ మేఘారెడ్డి గారు కూడా వారికి గుర్తు చేసి వారితో కూర్చొని మాట్లాడి ఈ పద్నాలుగు మాసాలు మొత్తం కలుపుకుంటే ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమం సుమారుగా వెయ్యి కోట్లు, ఇప్పటికే మూడు వందల కోట్ల రూపాయల పైన ఇవ్వడం జరిగింది. మరో ఏడు వందల ఇరవై ఒక కోట్ల రూపాయలు అంటే విద్యాపరంగా, వైద్యపరంగా, ఆటల పరంగా ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేస్తూ దాంతో పాటుగా గౌరవ పార్లమెంట్ సభ్యులు చొరవ తీసుకుని ఈ యొక్క జాబ్ మేళా, అట్లాగే రుణమేళా, అట్లాగే స్కిల్ డెవలప్మెంట్ అంటే నైపుణ్యాభివృద్ధి, మందికి స్వయం ఉపాధి అవకాశాలు, అట్లాగే చాలా మందికి ఇలా రాష్ట్రంలో ఎన్నో గొప్ప గొప్ప పరిశ్రమలు వస్తూ ఉన్నాయి.
స్కిల్ డెవలప్ స్కిల్
ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం తిరుమల ప్రభుత్వంలో అంటే అన్ని రంగాల్లో కూడా అది అభివృద్ధి రంగమైన సంక్షేమమైన పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దానికి అవసరమైనటువంటి నిష్ణాతులు రావడానికి కూడా కావాలంటే ఆ యొక్క నైపుణ్యత పెంచుకోవాలి. అది పరిశ్రమలు కావచ్చు, IT కావచ్చు, రకరకాల ఏఐ కావచ్చు, ఇవన్నీ చాలా ఉన్నాయి. సో వాటన్నిటి కూడా ఈ ప్రాంత వాసులకు ఒక పెద్ద అవకాశం కల్పించే కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి వీళ్ళు ఏర్పాటు చేస్తుంటే ప్రధానంగా గౌరవ శాసనసభ్యులు మేఘారెడ్డి గారు, ఎందుకంటే మొదటిసారి శాసనసభ్యులు అయినా కూడా నేను గమనిస్తా ఉన్నా, నిత్యం తాలూకాలో ఉండి నిత్యం ప్రజలతో ఉంటూ నిత్యం గ్రామాలు తిరుగుతూ తిరుగుతూ మళ్ళీ వారానికి ఒకసారి హైదరాబాద్కి వచ్చేసి ఒక రోజు వచ్చేసి ఆ ముఖ్యమంత్రి గారి ఆఫీసు, మంత్రుల ఆఫీసు తిరుగుతూ ఇంత పెద్ద ఎత్తున మంచి తీసుకొస్తాం. కాబట్టి ఈ యొక్క వనపర్తి వాసుల తరపున అట్లాగే పాలమూరు జిల్లా తరపున కూడా మరి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి జిల్లా ప్రజల తరపున అభినందన తెలియజేస్తున్నా. అట్లే డాక్టర్ పదవి గారు కూడా అభినందిస్తాను. మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు ఈ రోజున ఏదైతే శ్రీశైలం సొరంగం కాడికి దర్శించుతా ఉన్నారు. అయితే దీని గురించి కూడా రెండు మాటలు చెప్పాల్సిన అవసరం ఉంది. సరే, మాటలు ఎవరైనా ఏదైనా మాట్లాడవచ్చు, పత్రికల టీవీలో కావచ్చు, కానీ వాస్తవాలు వాస్తవాలు తెలియాలన్నప్పుడు నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు ఈ జిల్లాకు అచ్చంపేటలో ఉన్నటువంటి నల్లమల ఫారెస్ట్ నుండి ఈ యొక్క సొరంగం కాడి వస్తా ఉన్నారు, రావడం తప్పకుండా. గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టులో సంఘటన జరిగినప్పుడు కానీ, చాలా మంది చనిపోయినప్పుడు కానీ, పాలమూరులో ఉన్నటువంటి నార్లాపూర్లో కూడా ఆ దుర్ఘటన జరిగి సుమారుగా ఆరు మంది చనిపోయారు. అట్లాగే శ్రీ ఏ
నమస్కారం. మార్చి రెండో తారీఖున ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రావటం, మరి ముఖ్యమంత్రి గారు దాదాపు పది పన్నెండు సంవత్సరాలు వనపర్తిలో ఉండే చదువుకుని ఇక్కడ చాలా మందితో ఆయన కనుగొన్న అసెంబ్లీకి ప్రత్యేకంగా ఏడు వందల ఆయన పుట్టింది కొండారెడ్డిపల్లిలో అయినా పెరిగి చదువుకున్నది వనపర్తిలో కాబట్టి వనపర్తి అసెంబ్లీకి ప్రత్యేకంగా ఏడు వందల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి శంకుస్థాపనలు, ఇనాగ్రేషన్లు చేయటం జరుగుతుంది. గారు చదువుకున్నటువంటి స్కూల్కి ఎంత అరవై కోట్ల రూపాయలు తక్కినాయని ఎమ్మెల్యే గారు చెప్పారు. ఆ స్కూల్లో స్కూల్ బిల్డింగు, ఇంటర్మీడియట్ అంటే జూనియర్ కాలేజ్ బిల్డింగు, మధ్యలో ఆడుకునేట అవన్నీ ఫౌండేషన్ వేస్తున్నారు. ఇది కాకుండా ముఖ్యమంత్రి గారు ఆయనతో పాటు చిన్నప్పుడు చదువుకున్నటువంటి కొలిగ్ పిల్ల ఫ్రెండ్స్, చదువుకున్న వాళ్ళందరూ, తెలిసిన వాళ్ళందరూ, వారందరినీ మన ఎమ్మెల్యే అల్లాయి బల్లాయి అంటే కలిసి మాట్లాడుకొని మంచి చెడులు మాట్లాడాలని ఆయన ప్రత్యేకంగా కోరటం. అంతేనా కాకుండా ఆయన ఇక్కడ ఉన్నప్పుడు ఒకరు ఇంట్లో రెంటుగా ఉండి చదువుకున్నారని చెప్పారు పార్వతమ్మ గారని. వారింటికి కూడా వెళ్ళాలని ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు మేము వెళ్ళినప్పుడు చెప్పారు. ఇప్పుడే వారింటికి వెళ్ళి మాట్లాడొచ్చాం. వారు వచ్చారు, వారి పిల్లలందరూ వస్తున్నారు అక్కడికి. ఇవి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతా భావం ఎక్కువగా ఉంటుందని చెప్పటానికి గుర్తు చేసుకొని పార్వతమ్మ గారి ఇంటికి పోవాలి, వాళ్ళ వారికి సంబంధించిన పిల్ల ఆ పార్వతమ్మ గారి భర్త చనిపోయినట్టు చనిపోయారు. పార్వతమ్మ గారి అమ్మాయికి పెళ్లి కుదిరిచ్చిన దగ్గర నుంచి పెళ్లి చేసేంత వరకు అప్పుడు సీఎం కాలేదు, మొత్తం రేవంత్ రెడ్డి గారే చేశారని పార్వతమ్మ గారే స్వయంగా చెప్పారు. అంటే ఆ రోజుల్లో పార్వతమ్మ గారి ఇంట్లో ఉండి చదువుకుంటాం వల్ల వారి కుటుంబానికి మేలు చేయాలనే ఆలోచన, చదువుకొని ఉండటం ఇక్కడ దీని మొత్తం అభివృద్ధికి సంబంధించిన. అంతకు ముందు ఈ మెగారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి వందల డెబ్బై ఏడు కోట్లు, ఇప్పటికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందేమో, వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే మూడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు వనపర్తికి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన బడ్జెట్ తీసుకుని వచ్చారు. వందల ఇరవై ఒకటి అంటే ఇది వెయ్యి కోట్లు దాటి ఎక్కువైంది. ఇది ఇంతటితో ఆగిపోయేది కాదు. ఇది ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరంలో, ఇంకా భవిష్యత్తులో కూడా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇక్కడేదో ఎమ్మెల్యే ఎంపీలు అని పెత్తనం చేయటం కోసం కాకుండా పని చేయటం కోసమే ఎమ్మెల్యే పదవి ఉండాలి, పని చేయటానికే ఎంపీ పదవి ఉండాలి, పని చేయటానికే మినిస్టర్ పదవి ఉండాలనే మా రేవంత్ రెడ్డి గారి ఆలోచనని అమలు చేసేటటువంటి భాగంలోనే ఇప్పుడు మేఘారెడ్డి గారు ఇంత పెద్ద ఎత్తున వనపర్తికి వనపర్తి ప్రజలకి సేవ చేస్తూ కావలసిన సౌకర్యాలన్నీ తీసుకొస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ఎంపీగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పనిచేయటానికి సిద్ధంగా ఉన్నాను. మీరు ఎప్పుడు ఎంతకాలం ప్రజల కోసం వనపర్తి కోసం కృషి చేస్తారో అంతకాలం మీకోసం మేము నిరంతరం పనిచేస్తూనే ఉంటాం. పనులే మెగారెడ్డి ఏంటో ప్రజలందరికీ తెలియజేస్తాయి. మెగారెడ్డిని గురించి మెగారెడ్డి చెప్పుకోకూడదు, మెగారెడ్డిని గురించి మల్లు రవి లేకపోతే జూపల్లి కృష్ణారావు గారు చెప్పాల్సిన మెగారెడ్డి చేస్తున్న పనులే ఇక్కడికి రాజా రామేశ్వరరావు గారు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఏం చేశారనేది ఆయన చేసిన పనులే తెలియజేస్తున్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డిని గురించి కూడా మీ అందరికీ తెలుసు. ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు గ్యారంటీల్లో ఆరిట్లో ఐదు చేశాడు, రైతులకు రెండు లక్షలు ఇచ్చాడు, వందల కోట్లు. అది ఒక పెద్ద విప్లవాత్మకమైన మార్పు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ జీవితాల్లోనే మార్పు వచ్చే విధంగా హాస్టల్ పెట్టినందుకు స్కూల్ పెట్టినందుకు కాదు, స్కూల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళందరూ ఒకే హాస్టల్లో ఉండేటటువంటి ఏర్పాటు చేసిందే విప్లవాత్మకమైనటువంటి మార్పు. ఇది కాకుండా రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యాము, మంచిగా ఏసీ కార్లలో ఏసీ ఇళ్లలో ఉండటం, ఎప్పుడో మీటింగ్లో మాట్లాడటం కాకుండా ఇరవై నాలుగు గంటలు కనీసం పద్నాలుగు గంటలు పనిచేస్తూ ఒక మార్పు తీసుకొని రావాలని ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతని అకౌంటబిలిటీ చూపించాలనే ఉద్దేశంతోనే ఆయన పనిచేస్తున్నాడు.
ఈరోజు ఈ పత్రికా సమావేశానికి నాతో పాటు గౌరవ జిల్లా మంత్రివర్యులు శ్రీ శ్రీ మల్లు రవి గారు, మార్కెట్ చైర్మన్, మార్చి సెకండ్ రోజు గౌరవ మహబూబ్నగర్ బిడ్డ, నల్లమల్ల బిడ్డ, వనపర్తిలో చాలా అనుబంధం ఉన్న మా రేవంత్ రెడ్డి గారు, పాలమూరు ముద్దుబిడ్డ, నల్లబ నల్లమల్ల పులిబిడ్డ, వనపర్తితో ఎంతో సంబంధం ఉన్న శ్రీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు రెండు తారీఖు రోజు వనపర్తికి వస్తున్నారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా వనపర్తికి వస్తున్నారు. ఆ రోజు ప్రజాపాలన భాగంగా మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వనపర్తిలో ఆయన పుట్టి పెరిగింది కొండారెడ్డిపల్లి, అచ్చంపేట నియోజకవర్గం అయినా, దాంతోపాటు ఇక్కడ కొడంగల్ ఎమ్మెల్యే గెలిచి కొడంగల్ ఎమ్మెల్యే ఉన్న వనపర్తి ఇక్కడ చదువుకున్నాడు కాబట్టి వనపర్తితో అనుబంధం ఉంది కాబట్టి వనపర్తిని గుండెలో పెట్టి చూసుకుంటాం. వనపర్తికి వేరే నియోజకవర్గానికి పర్యటించినట్లు కాకుండా వనపర్తి నియోజకవర్గానికి పోతే ప్రత్యేకంగా ఒక బ్రాండ్ గుర్తింపు వనపర్తిలో ఒక ముఖ్యమంత్రి గారి గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతోన దాదాపు ఇప్పటి వరకు వనపర్తి నియోజకవర్గంలో ఈ పద్నాలుగు నెలల కాలంలో పార్లమెంట్ ఎలక్షన్స్ అవన్నీ పోయిన తర్వాత మూడు వందల తొంభై ఏడు కోట్లు అభివృద్ధి కార్యక్రమానికి డబ్బులు ఇచ్చినాడు. రేపు రెండు తారీఖు నాడు ఇక్కడ మార్చి రెండు తారీఖు నాడు దాదాపు మన వనపర్తి నియోజకవర్గంలో వనపర్తికి సంబంధించి ఏడు వందల ఇరవై ఒక్క కోట్లకు ఇప్పటి వరకు జీవోలు రెడీ ఉన్నాయి. ఆ ఏడు వందల ఇరవై ఒక్క కోట్లకు సంబంధించి ఫౌండేషన్ వేయబోతున్నారు, దానికి శంకుస్థాపన చేయబోతున్నారు. దాంతో దాంతో ఏడు వందల ఇరవై ఒక్క కోట్లకు సంబంధించిన ఫౌండేషన్ లేబోతున్నారు. దానిలో ముఖ్యంగా వనపర్తిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కు ఆయనకు చాలా అనుబంధం ఉంది కాబట్టి ఆయన ఆ టెంపుల్ కొంచెం డెవలప్ చేయాలంటే వన్ క్రోడ్ ఇచ్చినాడు ఎస్డిఎఫ్ నుంచి. దాంతో పాటు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఐదు వందల రెండు బెడెడ్ హాస్పిటల్ దానికి కూడా రెండు వందల యాభై ఏడు కోట్లతో దానికి కూడా ఫౌండేషన్ అయిపోతున్నాం. యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి ఎస్సీ ఎస్టీ అందరికి సంబంధించిన ఒక కాంపౌండ్ లో ఆ రేంజ్ లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కట్టబోయే యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ కు రెండు వందల కోట్లతోన, దాంతో పాటు సీఎం గారు చదువుకున్న స్కూల్ అండ్ కాలేజ్ దానికి కూడా ఒక అరవై కోట్లతోన జీవో అయిపోతున్నాం, జీవో ఇచ్చి దానికి ఫౌండేషన్ అయిపోతున్నాం. వనపర్తి నియోజకవర్గంలో అంతకుముందు గడిచిన ఎలక్షన్ లో ఒక జీవో లేకుండా IT tower foundation వేసి ఉన్నారు. దాని ప్లేస్ లో కొత్తగా జీవో వచ్చింది, ఇరవై రెండు కోట్లతోన అది కూడా మనం ఫౌండేషన్ అయిపోతున్నాం. వనపర్తిలో కోర్టు కాంప్లెక్స్ అన్ని కోర్టులకు సంబంధించిన కోర్టు కాంప్లెక్స్ సంబంధించి ఎనభై ఒక్క కోటి దానికి సంబంధించిన అయిపోతున్నాం. వన పెబ్బేరులో చాలా ఇబ్బంది ఉంది, హైవే పక్కన పెద్ద పట్టణం అది, మున్సిపల్ ఉంది, ఇక్కడ థర్టీ బెడెడ్ హాస్పిటల్ అది కూడా పది కోట్లతో ఫౌండేషన్ అయిపోతున్నాం. దాంతో పాటు రాజనగరం నుంచి పెద్దమందడి ఆ రోడ్డు చాలా రోజుల నుంచి ఇబ్బంది ఉంది. సో అది టెక్నికల్ ప్రాబ్లంతో ఆర్ఎండ్బికి పంపిస్తే అది అక్కడ ఆర్ఎండ్బిలో లేదు, ఇక్కడ పంచాయతీరాజ్ లేకపోతే మళ్ళీ రిటర్న్ పంచాయతీరాజ్లో తీసుకొచ్చి మొన్న సీఎం గారికి చెప్తే దానికి ఇమీడియట్ గా ఫార్టీ క్రోర్స్ జీవో ఇచ్చినారు పంచాయతీరాజ్ లో, అది కూడా ఫౌండేషన్ అయిపోతున్నాం. మిగిలిన సిఆర్ఆర్ గ్రాంట్స్ కింద పంచాయతీరాజ్ రోడ్ సంబంధించిన ఒక నలభై కోట్ల జీవో వచ్చింది, దాన్ని కూడా అయిపోతున్నాం. ఎస్టీ హ్యాబిటేషన్స్ వనపర్తిలో అదొక పది కోట్లతోన, దాంతో పాటు ఇవన్నీ ఏడు వందల ఇరవై ఒక్క కోట్లతో అది చేస్తున్నాం. ఆల్రెడీ ఇప్పటికే మూడు వందల డెబ్బై ఏడు కోట్లు విత్ జీవోస్ తో సహా పెట్టుకున్న మొత్తం పేపర్స్. కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు, కడుపులో కత్తెరలు పెట్టుకొని గిల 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 కొట్టుకుంటున్నారు. వాళ్ళందరికీ జీవోలు, జీవో నెంబర్లు అవన్నీ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఆ మాట్లాడే ఆ పెద్ద మనుషులకు, ఇన్నేళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇన్నేళ్ళు వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళందరికీ ఇక్కడ నుంచి నేను చెప్పేది ఏంటంటే, example water K L I K L I start చేసింది ఎవరు, ఎల్లూరు రిజర్వాయర్ కట్టింది ఎవరు, సింగోటం రిజర్వాయర్ కట్టింది ఎవరు, జొన్నలవాడ కట్టింది ఎవరు, గుడిపల్లి కట్టింది ఎవరు, K L I left right main canal కట్టింది ఎవరు, అవన్నీ అప్ టు కెనాల్ కల్వకుర్తి వరకు తీసుకుపోయింది ఎవరు, ఆ లట్టుపల్లి కాడ ఒకటి, ఇక్కడ అల్లిపూర్ దగ్గర ఒకటి, రెండు రెగ్యులేటర్లు కట్టి వనపర్తికి నీళ్లు తెచ్చి మొత్తం నేను నీళ్లు తెచ్చిన చెప్పటాయన ఒక ఆయన, ఇంకో ఆయన ఇంకో ఆయన, వాళ్ళందరికీ చెప్తున్నా. జనరల్ గా గవర్నమెంట్ మారినప్పుడు మీరున్నప్పుడు మీరు ప్రయత్నం చేస్తారు, మీరు పోయిన తర్వాత దాన్ని కంటిన్యూషన్ ప్రాసెస్ లో దానికి ఫైనాన్స్ కానీ బడ్జెట్ కానీ జీవోలు కానీ అవన్నీ తీసుకొస్తాం. నేను చెప్పేదంతా ఫ్యాక్ట్. ఒకవేళ మీరు చేసిందే చాలా భూతద్దం డెవలప్మెంట్ అనుకుంటే ఫస్ట్ మీరు ఒప్పుకోండి, ఎయిటీ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ చేసింది, ట్వంటీ పర్సెంట్ మేము చేసినామంటే ఓకే. మొత్తం మేమే చేసినట్లు అట్లా అబద్ధాలు చెప్పి వనపర్తి ప్రజలను ఇబ్బంది పెట్టొద్దని చెప్తూ, రేపు రెండో తారీఖు నాడు జరిగే ఈ కార్యక్రమంలో గౌరవ మా ముఖ్యమంత్రి గారు చేసే ఈ కార్యక్రమంలో వనపర్తికి వస్తున్న సందర్భంగా మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ, మరీ ముఖ్యంగా మీరు ఇక్కడ వనపర్తి ప్రజలందరూ ఆయన పెద్ద ఎత్తున ఆయనకు స్వాగతం పలికి, ఆయన వనపర్తి పుట్టి పెరిగిన బిడ్డ, తెలంగాణ రాష్ట్రం ప్రథమ పౌరుడు, ముఖ్యమంత్రి అయ్యిండు కాబట్టి ఆయన మీటింగ్ ను గ్రాండ్ సక్సెస్ చేయాలని అందరినీ కోరుకుంటూ ఇప్పుడు గౌరవ ఎంపీ గారు మాట.